ప్రస్తుతం గుప్పెడంత మనసు సీరియల్ కథ మొత్తం మారిపోయింది. రిషి సార్ వచ్చినా కానీ Rishi sir, Mahendra Bhushan, DBST college ఇలాంటివి ఏమీ లేకుండా రిషి వసు దూరంగా ఉంటూ ఒక చోట ప్రస్తుతం మెలోడ్రామా జరుగుతూ ఉంది. ఇదంతా కూడా ఎలా కనిపిస్తుంది అంటే ఆ మూవీ సినిమాలాగా అనిపిస్తుంది. నితిన్ ఇంటికి వెళ్ళిన సమంత, అక్కడ వచ్చిన నాగవల్లి ఇలాంటి క్యారెక్టర్, ఆ నాగవల్లి క్యారెక్టర్ సరోజా క్యారెక్టర్లా అనిపిస్తుంది. అంతేకాక వాళ్ళ నాన్న అప్పు ఇవ్వడం, వడ్డీ కూడా కట్టించుకుంటూ ఇక్కడ ఈ అమ్మాయి రిషి సార్ని ప్రేమిస్తూ ఉండడం సేమ్ అదే కథలా అనిపిస్తూ ఉంది. ఈరోజు సీరియల్ మొత్తం చూస్తే ఆ మూవీయే ఖచ్చితంగా గుర్తొస్తూ ఉంది. ప్రస్తుతం కథ ఆ విధంగా సాగుతుంది. రిషి సార్ ఎప్పుడైతే DBST కాలేజ్కి మళ్ళీ రీఎంట్రీ ఇస్తారో అప్పటి నుంచి కథ గుప్పెడంత మనసు సీరియల్ తలపించేలా చేస్తుంది. ప్రస్తుతానికైతే రిషి సార్ గతం మర్చిపోయారు కాబట్టి నేను రిషిని కాదు రంగానే అంటూ పట్టుబడుతున్నారు. అంతేకాకుండా ఈరోజు కూడా రిషి వసు సీన్స్ అయితే బాగానే ఉన్నాయి. అంతేకాకుండా వసుధార కోపం వచ్చి భోజనం చేయకుండా వెళ్ళిపోతే ఆ భోజనం పట్టుకుని తనకి తీసుకువెళ్ళారు కూడా రిషి సార్. మీరు నా వెనకే ఉన్నారు సార్, నాకు తెలుస్తుంది అంటూ అంతకు ముందులాగే చాలా చక్కగా చెప్పింది వసుధార. అయితే ఈరోజు సీరియల్లో కూడా ఏమీ లేదు కానీ వసుధారని మాత్రం వెతుకుతున్న రౌడీలు వీళ్ళతోటి కథ మొత్తం సాగిపోయింది. సో ఇవండి ఈరోజు లేటెస్ట్ అప్డేట్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.